Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో మా ఇంట్లో సంక్రాంతి భోగి పండుగ రోజు తప్పకుండా చేసే రెసిపీస్ ఏంటో చూద్దాం. మా ఇంట్లో భోగి పండుగ రోజు నువ్వుల రొట్టెలు, కలగూర ఇంకా నువ్వుల పచ్చడిని కంపల్సరీగా ప్రిపేర్ చేస్తారండి. Sankranti Bhogi special recipes prepare చేయడానికి ముందుగా నువ్వుల్ని గాలించి తడారేలా ఆరబెట్టుకొని తీసుకోవాలి. నువ్వులు ఇలా ఆరాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి నువ్వుల్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా నువ్వులు చిటపటలాడి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. నువ్వులు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ని పెట్టి దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ను వేసి హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం వేగాక జీలకర్రను వేసి వేయించుకోవాలి. మెంతులు ఇంకా జీలకర్ర ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక కొత్తిమీర తరుగు, కొంచెం చింతపండును వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, ఇంకా ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన నువ్వుల్ని వేసుకోవాలి. వీటిని ముందుగా మిక్సీ పట్టి తర్వాత కొద్దిగా వాటర్ను యాడ్ చేసి ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన నువ్వుల పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, కొంచెం మినపగుళ్ళు, కరివేపాకును వేసి అది కొంచెం వేగాక పసుపును వేసి కలుపుకోవాలి. ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన నువ్వుల పచ్చడిలో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే భోగి స్పెషల్ నువ్వుల పచ్చడి తినడానికి రెడీ అండి. ఈ నువ్వుల పచ్చడిని నువ్వుల రొట్టెలతో కానీ లేదంటే వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని నువ్వుల పచ్చడితో తింటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ రెసిపీ కలగూరను ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్రను వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయ్యాక మెంతికూర తరుగును వేసి కలుపుకోవాలి. మెంతికూర వేగాక ఆలుగడ్డ ముక్కలు, గోరుచిక్కుడు ముక్కలు, వంకాయ ముక్కల్ని వేసి రుచికి సరిపడా సాల్టును వేసి కలుపుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ బాగా వేగాక రుచికి సరిపడా పచ్చిమిర్చి పేస్టును వేసి కలుపుకోవాలి. కారాన్ని వేశాక లో టు మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేశాక టొమాటో ముక్కల్ని వేసి కలుపుకోవాలి. టొమాటో ముక్కలు కొంచెం మగ్గాక ఉడికించిన చిక్కుడుకాయను వేసి కలుపుకోవాలి. కూర అంతటిని చక్కగా కలిసేలా కలిపాక దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో కూరగాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు కలిపి త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే కూర రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన నువ్వుల్ని పొడి చేసుకొని నువ్వుల పొడి, ధనియాల పొడి, కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. నువ్వుల పొడి కూరంతా కలిసేలా చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే భోగి స్పెషల్ కలగూర రెడీ అండి. నెక్స్ట్ రెసిపీ నువ్వుల రొట్టెల్ని ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. నీళ్లు మరిగేలోగా ఒక బేసన్లోకి పొడి బియ్యం పిండిని జల్లించి తీసుకోవాలి. నీళ్లు మరిగాక బియ్యం పిండిలో నీళ్లను పోసి కలుపుకోవాలి. మరిగించిన నీళ్ళన్నింటినీ ఒకేసారి పోయకుండా ముందుగా సగం వాటర్ని పోసి పిండిని కలుపుకొని అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్లను పోసాక మొదట ఇలా స్పూన్తో కలుపుకొని వేడి కొంచెం చల్లారాక చేత్తో పిండిని కలుపుకోవాలి. పిండి పూర్తిగా చల్లారకుండా వేడిగా ఉండగానే చేతిని తడి చేసుకుంటూ పిండిని ఇలా తడుపుకోవాలి. పిండిని ఇలా బాగా మర్దనా చేస్తున్నట్టుగా కలుపుకుంటే రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు సైడ్స్ క్రాక్స్ రాకుండా ఉంటాయండి.
ఇలా కలిపిన పిండిలోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని నువ్వుల్లో అద్ది, నేను ఇక్కడ ఎర్ర నువ్వుల్ని తీసుకున్నానండి. కావాలంటే తెల్ల నువ్వులతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి ముద్దని నువ్వుల్లో అద్దాక పీట మీద పొడి పిండిని వేసుకొని ఇలా రొట్టెను ప్రిపేర్ చేసుకోవాలి. రొట్టెను ప్రిపేర్ చేస్తున్నప్పుడే స్టవ్ మీద పెనాన్ని పెట్టి వేడి చేసుకోవాలండి. రొట్టెను ప్రిపేర్ చేశాక ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఎక్స్ట్రా పొడిపిండిని దులిపి పెనంలో వేసుకోవాలి. ఇలా రొట్టెను పెనంపై వేశాక చేత్తో కానీ లేదంటే ఒక క్లాత్తో కానీ వాటర్ని అప్లై చేయాలి. రొట్టె ఒకవైపు కాలాక మరొక వైపు తిప్పుకోవాలి. రొట్టెను రెండు వైపులా తిప్పుతూ ఇలా చివరల్ని ప్రెస్ చేస్తూ చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తెలంగాణలో చాలా చోట్ల సంక్రాంతి భోగి రోజు తప్పకుండా ఈ నువ్వుల రొట్టెలు, కలగూర, నువ్వుల పచ్చడిని ప్రిపేర్ చేస్తారండి. మీలో ఎవరైనా భోగి రోజు ఈ రెసిపీస్ని ప్రిపేర్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.